BH fast news కి స్వాగతం. గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలించిన టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ నెల 8, 9 తేదీలలో ఫ్యూచర్ సిటీ వేదికగా జరగనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమాలను ఏర్పాటు పనులను టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి పరిశీలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమలు, IT శాఖ మంత్రి దుద్దిర్లా శ్రీధర్ బాబులు గ్లోబల్ సమ్మిట్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని ఆమె అధికారులకు సూచించారు. ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ జరిగే ప్రాంతాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. 1000 మందికి పైగా గ్లోబల్ డెలిగేట్స్, 500కు పైగా కంపెనీ ప్రతినిధులు హాజరు కానుండటంతో వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు ఉండాలని ఆమె అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో టీఎస్ఐఐసి ఎండి శశాంక్, సీఈ రవికుమార్, ఈడి పవన్, పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, పరిశ్రమల శాఖ అధికారులు పాల్గొన్నారు.
So the first one that we are addressing is the Chief Minister's.